భారతదేశ మాజీ ప్రధాని, ఐరన్ లేడీగా ఖ్యాతిగాంచిన ఇందిరా గాంధీ నలభై రెండవ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి పట్టణ కేంద్రంలో స్థానిక ఐబి వద్ద గల ఇందిరా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశ నిర్మాణంలో చేసిన సేవలు చిరస్మరణీయమని పేర్కొన్నారు. దేశ సమగ్రాభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం జీవితాంతం పోరాడిన మహానేతగా ఆమె నిలిచిపోయారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇందిరాగాంధీ గారు వారి యొక్క పాలనలో ప్రధానమంత్రిగా పేద ప్ర భారతదేశంలో ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెటూరికి, ప్రతి పట్టణానికి ఏర్పాటు చేసిన, ప్రజల కోసము బ్యాంకులను జాతీయం చేసినటువంటి చరిత్ర ఇందిరాగాంధీ గారిది. ఇదొక చరిత్ర ఇందిరాగాంధీ గారిది. ఇలాంటి చరిత్ర, ఇలాంటి పరిపాలన, ఇలాంటి నిర్ణయాలు ఒక ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా చేసిన చరిత్ర ఈనాటి ప్రధానమంత్రులు చేయలేని పరిస్థితి. ఆ రోజులలో ప్రజల కోసం బ్యాంకులను జాతీయం చేయడము, పేదవాళ్లకు ఇళ్ల స్థలాలు ఇవ్వడము, దేశంలో ఉన్న ప్రతి పేదవాడికి వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఇవ్వడము, ఇలాంటి ఎన్నో సంస్కరణలు ఇందిరా గాంధీ గారు వారి బలి బలి కావడం జరిగింది ఆ రోజున. ఆ బలిదానం తర్వాత వారి నాయకత్వంలో మరి సోనియా గాంధీ గారు, తర్వాత రాహుల్ గాంధీ గారు, కాలక్రమంలో వాళ్ళ కుటుంబము త్యాగ. ఇది ఇందిరా గాంధీ గారి యొక్క కుటుంబ చరిత్ర, వారి త్యాగాల చరిత్ర. దేశ ప్రజల కోసం, దేశం కోసం బలి కావడం జరిగింది ఇందిరా గాంధీ గారు. అంటే నలభై రెండు సంవత్సరాలు. మరి ఈనాడున్న జనరేషన్ కూడా ఇది గమనించాలి.
ఇందిరాగాంధీ గారు Sangareddy Medak parliament, Sangareddy head quarter ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తీసుకొచ్చిన చరిత్ర ఘనత ఇందిరాగాంధీ గారిది. ఇక్కడ బిహెచ్ఎల్ రావడానికి కారణం వాళ్ళ తండ్రి జవహర్లాల్ నెహ్రూ గారిది. ఈ ఉమ్మడి జిల్లా ఎప్పటికీ రుణపడాల్సిన పరిస్థితి.
కిందికి
ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ, ఒక బీడిఎల్, ఒక బిహెచ్ఎల్, ఒక ఇక్రిసాట్,
సందీప్ కిందికనే కిందికని కొంచెం లోగనే కనబడుతుంది, నాకు కనిపిస్తలేదు.
అనేక మందికి ఉద్యోగ అవకాశాలు, ఇవన్నీ ఇందిరాగాంధీకి మన ఉమ్మడి జిల్లాకి ఇచ్చిన వరాలు.
కిందికని కొంచెం.
ఇది కూడా మనము జ్ఞాపకం పెట్టుకోవాలి, జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఈనాటికి నలభై రెండు సంవత్సరాలు ఇందిరాగాంధీ గారు బలి అయిపోయిన రోజు ఈరోజు. కాబట్టి వారి శ్రద్ధాంజలి ఘటిస్తూ సంగారెడ్డిలో వారి యొక్క విగ్రహానికి పూలమాలతో శ్రద్ధాంజలి ఘటిస్తూ ఘటిస్తున్నాం.